జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అంత ఈజీ కాదు అనే టాక్ అయితే చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియాలో. ఎందుకు దీనికి ఏంటి అంటే దాదాపుగా ఇప్పటికే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో 12 మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారిలో వైసీపీ ముఖ్య నేతలు ఉన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి ఇలాంటి వాళ్ళు. ముఖ్యంగా వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేత మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత లిక్కర్ స్కామ్లో పరిణామాలు చాలా వేగంగా మారాయి అనేది, మిథున్ రెడ్డి తర్వాత కీలక అరెస్టు జరిగే అవకాశం ఉంది అనే ప్రచారం, ప్రభుత్వం కూడా ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే ప్రభుత్వ జోరుకు తాజాగా కళ్ళెం పడింది అనే సమాచారం అయితే రాజకీయంగా వేడి పుట్టిస్తుంది. ఈ పరిస్థితుల్లో కీలక అరెస్టుకు అడుగులు పడే పరిస్థితి కనిపించట్లేదు అనేది, నెక్స్ట్ ఎవరు అనేది దాదాపుగా 40 నిందితులు మొత్తం లిక్కర్ స్కామ్లో. అయితే నిందితుల్లో వైసీపీకి చెందిన కీలక నేతలు మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రముఖులు. ఈ ఇద్దరిలో మిథున్ రెడ్డి పార్లమెంటు సభ్యుడు, భాస్కర్ రెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. వీరిద్దరూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కుడి ఎడమ భుజం లాంటి వాళ్ళు. దీంతో SIT next step Jaganmohan Reddy అనే ప్రచారం అయితే సాగుతుంది. స్కామ్లో అంతిమ లబ్ధిదారుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని సిట్ నిర్ధారిస్తూ ఇప్పటికే ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసింది. దీంతో ఆయన అరెస్టుకు రంగం సిద్ధమవుతుందా అనే సమాచారం అయితే కలకలం రేపింది. ఇదే సమయంలో మాజీ ముఖ్యమంత్రి అరెస్టుకు ప్రభుత్వం సాహసిస్తుందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. దీనికి ప్రధాన కారణం ఆయనకు ఉన్న జనబలమే అన్న వాదన కూడా ఉంది. ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ Jagan కి 40% ఓటు బ్యాంకు ఉన్న విషయాన్ని గమనించి ప్రభుత్వం ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తుందట. ఒకవేళ అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుందా, ఆ 40% ఓటు బ్యాంకు తమ వైపుకు తిప్పుకోవడం ఇంకా అసాధ్యమవుతుందా అనేది. ఎందుకంటే ఏపీలో ఎన్నికలు జరిగి దాదాపు 14 నెలలు అవుతుంది. ముఖ్యమంత్రి Chandrababu ప్రభుత్వం పగ్గాలు చేపట్టినప్పటి నుంచి అరెస్టులతో ప్రతిపక్షాన్ని అయితే గడగడలాడిస్తుంది. అయితే ఇప్పటివరకు ప్రభుత్వం చేసిన అరెస్టులన్నీ చిన్న చిన్న చేపలుగానే భావిస్తున్నారు. అరెస్టుల పరంపరలో Jagan గనక టచ్ చేస్తే తుఫాన్ని తట్టి లేపినట్టు అవుతోంది అనేది అయితే ఆలోచిస్తున్నారట. Jagan అరెస్ట్ చేయడం ద్వారా ఆయనపై ప్రజల్లో సానుభూతి కల్పించినట్టు అవుతుంది అనే చర్చ కూడా పాలకపక్షంలో జరుగుతుందట. స్కామ్లో Jagan అరెస్ట్ చేస్తే లిక్కర్ వ్యవహారంలో అవినీతితో ప్రభుత్వంపై కక్ష సాధింపు పైన చర్చ జరిగే అవకాశం కూడా ఉంటుంది. దీంతోనే ప్రభుత్వం ఆచితూచి అడుగులైతే వేస్తుంది. Jagan అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుందా లేదా, వస్తే దాన్ని అధిగమించడం ఎలా అనే అంశాల మీద అయితే ప్రభుత్వం అధ్యయనం చేస్తుందట. దీనిపై క్లారిటీ వచ్చాకనే Jagan అరెస్ట్ మీద నిర్ణయం తీసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారట. ఏది ఏమైనా Jagan అరెస్ట్ చేయడం అంతే అంత ఈజీ కాదు అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట.